Janasena అధినేత పిఠాపురం ఎమ్మెల్యే pawankalyan గెలుపును ఉద్దేశించి పిఠాపురంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేసిన కొన్ని వ్యాఖ్యలు ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ వీడియో pawankalyan మద్దతుదారులను ఆశ్చర్యానికి గురిచేస్తుండగా రాష్ట్ర రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు దారితీస్తుంది. వైరల్ అవుతున్న వీడియోలో tdp కార్యకర్తలు pawankalyan విజయంపై సందేహాలు వ్యక్తం చేస్తూ పిఠాపురం tdp ఇన్ఛార్జి వర్మ మద్దతు లేకపోతే ఆయన పిఠాపురంలో గెలిచే అవకాశమే లేదని బహిరంగంగా వ్యాఖ్యానించారు. గతంలో గాజువాక, భీమవరంలో pawankalyan పోటీ చేసి ఓడిపోయిన విషయాన్ని కూడా వారు ప్రస్తావించారు. వర్మగారి సపోర్ట్ లేకపోతే ఒంటరిగా పోటీ చేస్తే మన pawan kalyanకు 20% ఓట్లు కూడా పడవు అని కొందరు కార్యకర్తలు చెప్పినట్లుగా ఆ వీడియోలో స్పష్టంగా వినిపిస్తోంది. అంతేకాకుండా తన గెలుపు కోసం సహాయం చేసిన వారిని గెలిచాక అవమానించడం సరికాదని కూడా కార్యకర్తలు అభిప్రాయపడ్డారు. ఈ వ్యాఖ్యలు pawankalyan పరువు తీసే విధంగా ఉన్నాయని, ఒంటరిగా పోటీ చేస్తే ఆయన స్థాయి ఏంటి అనేది తమ కూటమి కార్యకర్తలే చెప్పడం బాధాకరమని Janasena శ్రేణులు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఒకవైపు కూటమి భాగస్వాములుగా కలిసి పనిచేస్తూనే మరోవైపు pawankalyan వ్యక్తిగత సామర్థ్యాన్ని ప్రశ్నించడం సరికాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ వైరల్ వీడియోపై Janasena అధిష్టానం కానీ tdp నాయకులు కానీ ఇప్పటివరకు అధికారికంగా స్పందించలేదు. అయినా ఈ ఘటన కూటమిలోని అంతర్గత సమన్వయంపై ప్రశ్నలు లేవనెత్తుతోంది.
అధ్యక్షతన మేము ఈ యొక్క మహానాడు సభకు రావడం జరిగింది. గతంలో సమాజం ఒక దేవాలయం, ప్రజలే ఒక దేవుళ్ళు అని అన్న నందమూరి తారక రామారావు ఎన్టీఆర్ పార్టీ స్థాపించినటువంటి నాటి నుంచి నేటి వరకు ఈవేళ 100కి 80% తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ యొక్క నియోజకవర్గంలో, పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కూడా భుజాన వేసి మోసి తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి విషయం. పొత్తు ధర్మంలో ఈవేళ విషయం ఏమిటంటే, పోయినటువంటి భీమవరం కానీ గాజువాక కానీ పోటీ చేయకుండా పిఠాపురం నియోజకవర్గం వచ్చి SVSN Varma 25 సంవత్సరాల పెట్టి తన భుజస్కంధాలపై పార్టీని మోస్తూ అనేక వేల కోట్ల రూపాయలు ఆయన ఖర్చు పెట్టి కార్యకర్తల్ని 54 గ్రామాలలో ప్రతి గ్రామంలోనూ 20 మంది 30 మందిని పేరు పెట్టి పిలిచేటువంటి స్థాయికి ఎదిగినటువంటి SVSN Varma గారిని ఈవేళ 100కి 80% ఆయన మమ్మల్ని నిద్రపోనీయలేదు. ఆయన భార్య, ఆయన కోడలు, ఆయన కొడుకు తెల్లారు లేచిన కాడి నుంచి కూడా pawankalyanని మనం గెలిపించాలి, ఉదయసీన్ని మనం గెలిపించాలి, మనం త్యాగం చేయాలి, బంగారం పళ్ళెంలో పెట్టి ఆయనకు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన తన సీట్ని త్యాగం చేసి ఈవేళ ఆయన చేస్తే, మొన్న ప్లేనరీ సమావేశంలో Janasena కార్యకర్తలు నాగబాబు గారు ఎమ్మెల్సీ గారు అంటారు, ఎవరైనా Janasena కార్యకర్తలు వీర మహిళలు పిఠాపురం వాళ్ళు వేశారు తప్ప ఎవరైనా మేమేసాం మా వల్ల అయింది అంటే అది వాళ్ళ కర్మ అని తప్పు, చాలా అసందర్భంగా వ్యాఖ్యానాన్ని అవహేళనగా మాట్లాడడం జరిగింది. ఈవేళ SVSN Varma అన్నటువంటి వాడు పిఠాపురం నియోజకవర్గంలో లేకపోతే పవనం ఎక్కడున్నా సరే ఆయనకి 100కి 20% కూడా ఉండదు. ఈవేళ ఓట్లేసిందంతా మేము తెలుగుదేశం కార్యకర్తలు, 100కి 80% కూడా వర్మ కార్యకర్తలే. ఈవేళ ఆయన డిప్యూటీ సీఎం అవ్వచ్చు, chandrababu naidu గారు ఆయన్ని బాగా కాగలించుకొని లవ్ ఎఫైర్ ఉపయోగించవచ్చు. కానీ వర్మ అనేటువంటి వాడు లేకపోతే పిఠాపురం నియోజకవర్గం అస్తవ్యస్తమైపోద్ది. ఆ పిఠాపురం నియోజకవర్గంలో వర్మకి ఎమ్మెల్సీ ఇస్తారంటే.